Hi, welcome to smart amma vlogs. బెల్లం దోశలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా ఇష్టంగా మా అమ్మమ్మ నా కోసం చేసి ఇచ్చేది. ఇది చేసినప్పుడల్లా మా అమ్మమ్మ ఆ రోజంతా గుర్తొస్తూ ఉంటుంది నాకు. తను నా కోసమని అంత ఇష్టంగా చేసి పెట్టేది. నేను కూడా రాగానే అమ్మమ్మ నా కోసం బెల్లం దోశలు చేయవా అనేదాన్ని. అలా అంతా కనెక్టివిటీ ఉందండి ఈ దోశతోటి నాకు. చూడ్డానికి సింపులే కానీ ఇది నాకు ఎమోషనల్గా చాలా కనెక్టివిటీ. అందుకే నేను ఇంత ఇదైనా కూడా నేను ఎప్పుడు ఒకదాన్ని అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటాను. ఇది ఏం లేదండి, దోశ పిండితోటి ఇలా పలుచగా చేసుకోవాలి. ఇలా పిండి వేసుకునే దానివల్ల ఇది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా క్రిస్పీగా వచ్చే దానివల్ల బెల్లం దోశ మెత్తగా లేకుండా చాలా మంచిగా అనిపిస్తుంది. దీనికి గీ యూస్ చేస్తున్నాను. అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చాలా గీ చేసేవాళ్ళు. లేదు నార్మల్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు, కొంచెమే టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇలా కొంచెం వేసుకోవాలి లైట్గా టేస్ట్ కోసమని. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా క్రిస్పీగా వచ్చేటట్టు తీసుకోవాలి. దీన్ని ఫోల్డ్ చేయకూడదు. ఫోల్డ్ చేయకుండా ఇలా దోశ స్ట్రైట్గా తీసుకొని స్ట్రైట్గానే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా చూడండి, తీసి పక్కకి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. సేమ్ ఇలానే ఇంకొక దోశ కూడా ఇలా చేసుకోవాలి. ఇది ఒక్క దోశ తింటే సరిపోతుందండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఎప్పుడైనా కూడా దీన్ని చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇలా దోశ మళ్ళీ ఇంకొక దోశ ఇలా పోసుకోవాలి. సేమ్ ఇది కూడా క్రిస్పీగా వచ్చేటట్లు కొంచెం గీ వేసి ఇలా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బెల్లము పొడి పొడిగా దంచుకోవాలి. నా దగ్గర బెల్లం పొడి ఉన్నింది. మామూలు బెల్లం ముద్ద ఉన్నా కూడా మీరు దాన్ని దంచి పొడి పొడిగా వేసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న ఉంటల్లాగా ఉండినా కూడా అది వేడి వల్ల కరిగిపోయి అది కూడా చాలా మంచిగా ఉంటుంది. స్వీటు నేను లైట్గా వేసుకున్నాను, మీరు ఇంకా కొంచెం కావాలంటే వేసుకోవచ్చు. ఇలా బెల్లం చల్లాలి. ఇంకొక దోశ చేసి పెట్టాం కదా ఫస్ట్, ఆ దోశని ఇలా రివర్స్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు రెండు దోశలు బాగా స్టిక్ అయిపోతాయి. అందులో మనం బెల్లం వేసినందుకు అది బాగా స్టిక్ అయిపోతుంది, వీడిపోదు. అంతే అండి. దీన్ని ఇలా మంచిగా రివర్స్ చేసి మళ్ళొకసారి కాల్చాలి. మళ్ళొకసారి ఇలా చేయాలి. వేడి వేడిగా తినాలండి, చాలా tasty గా ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న రెసిపీలైనా కూడా చాలా మంచిగా ఉంటాయి. Thank you for watching.